ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్త జగతాం భర్త సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri తెలుగు జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు జనవరి నెల పన్నెండవ తేదీ నుండి జనవరి నెల పద్దెనిమిదవ తేదీ వరకు గల గ్రహ స్థితి గతులను ఒకసారి పరిశీలన చేద్దాం. ధనుసు రాశిలో రవి బుధ గ్రహాలు, kumbharasi లో శుక్ర శని గ్రహాలు, meenarasi లో రాహుగ్రహం, వృషభ రాశిలో గురుగ్రహం వక్రస్థితి, మిథున రాశిలో చంద్రగ్రహం, కర్కాటక రాశిలో కుజగ్రహం వక్రస్థితి, కన్యా రాశిలో కేతుగ్రహం సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహస్థితిని అనుసరించి ఈ వారం రాసులకి వారఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి రాశి నుండి మూడో స్థానంలో రవి బుధ గ్రహాలు, ఐదో స్థానంలో శుక్ర శని గ్రహాలు, ఆరో స్థానంలో రాహుగ్రహం, ఎనిమిదవ స్థానంలో గురుగ్రహం వక్రస్థితి, తొమ్మిదవ స్థానంలో చంద్రగ్రహం, పదవ స్థానంలో కుజగ్రహం వక్రస్థితి, పన్నెండవ స్థానంలో కేతుగ్రహం సంచరిస్తున్నారు. ఇటువంటి గ్రహస్థితిని అనుసరించి ఈ వారం ఈ తులారాశి వారికి కొంత అనుకూలమైన శుభ లక్షణాలు కనబడుతున్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగే అవకాశం కుదురుతుంది. అలాగే ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో వాటిని అలాగే అమలు చేసేదానికి బాగానే అనుకూలపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ధన యోగాదులు కూడా ఈ వారం బాగానే కుదురుతున్నాయి. ధనస్థానం వృద్ధి చెందుతుంది. అనుకున్న సమయానికి మనకు రావాల్సిన ధనం అందుబాటు అవుతుంది. అలాగే మనం ఇవ్వవలసిన చోట ఇవ్వడం ఇలాంటివన్నీ కూడా చకచకా జరిగిపోతాయని తెలుస్తుంది. మాట తీరులో కూడా మంచి అనుకూలత ఎక్కువ అవుతుంది. కాబట్టి గతంలో లేనటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఈ వారం అనుకూలపడే అవకాశం ఉంది.
క్రమక్రమంగా ధనవృద్ధి పెరుగుతోంది. అలాగే మాట తీరులో కూడా చాలా అనుకూలత పెరుగుతోంది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా సఖ్యత కూడా అనుకూలపడే అవకాశం పెరుగుతోంది. ఇలాగా ప్రతి విషయంలో కూడా కొంత నెగటివ్ నుంచి పాజిటివ్ వైపుగా మరలి ఉన్నాయి. అనేక రకాల విషయాల్లో అనుకూలతలు పెరిగే అవకాశం ఎక్కువగానే ఉన్నది. గృహ వాహన యోగాదులు కొంత బాగా అనుకూలపడే అవకాశం ఉంది. గృహ సంబంధించిన విషయాల్లో క్రయ విక్రయాదులు కానీ, అలాగే కన్స్ట్రక్షన్ సంబంధించిన విషయాల్లో కానీ మంచి అనుకూలత స్పీడ్గా పెరుగుతాయని అర్థమవుతుంది. కొంత అన్ని విషయాల్లో కూడా ఈ వారం నుంచి కొంత స్పీడ్ పెరుగుతుందని తెలుస్తుంది. అలాగే విద్యా సంబంధించిన విషయాలు, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త కోర్సులు చేయడానికి ఇది అనుకూలమైన సమయంగానే చెప్పబడుతుంది. ఎలాంటి విషయాలైనా సరే కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇప్పుడు అనుకూలమైన స్థితిగతులు పెరిగి ఉన్నాయి. అలాగే కొత్త విద్యలు, అలాగే కొత్త అలాగే కొత్త విద్యలు, కొత్త భాష మొదలైన విషయాల్లో కూడా ఇది అనుకూలమైన పరిస్థితిని చూపిస్తోంది. ఆరోగ్యపరమైన విషయాల్లో సాధారణంగా ఉంటుంది, పెద్దగా ఇబ్బందులేమీ ఉండవు. అలాగే ఆర్థికపరమైన రుణ సంబంధించిన విషయాల్లో ఒత్తిడిని అధిగమిస్తారు. కొంత అనుకూలమైన శుభ లక్షణాలు పెరిగి ఉన్నాయి కాబట్టి రుణ సంబంధించిన విషయాల్లో చాలా వరకు తగ్గించుకోగలుగుతారు. మంచి అనుకూలమైన స్థితినే చూడగలుగుతారు. అలాగే నూతన వస్త్రాభరణాలు తీసుకోవడానికి అనుకూలమైన సమయంగా తెలుస్తోంది. కొత్తగా పెట్టుబడులు, డిపాజిట్లు చేయడానికి ఇది కొంత అనుకూలంగానే కనపడుతుంది. అయితే కొంత వస్త్రాభరణాలు, గృహ సంబంధించిన గృహోపకరణాలు మొదలైన వాటి మీదనే ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారని తెలుస్తోంది. అలాగే భాగ్యస్థితి ఉన్నతంగా పెరుగుతోంది. మనం గతంలో పెట్టిన పెట్టుబడి కంటే కూడా ఇప్పుడు చాలా వరకు భాగ్యవృద్ధి పెరుగుతోంది. అంటే స్థిరచరాస్తుల మీద మనం పెట్టిన పెట్టుబడికి వాటి యొక్క విలువలు బాగా పెరిగి ఉంటాయని అర్థం. అలాగే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో, ఉద్యోగ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది విషయాల్లో కొంత సానుకూలత కూడా పెరిగింది. అయితే దూకుడు చర్యలు, మాట తీరులో కొంత వ్యత్యాసం ఇవన్నీ కూడా తగ్గి ఉండటం వలన ఇది అనుకూలపడుతుంది. అలాగే ఉద్యోగ, వృత్తి, వ్యాపార ఆది విషయాల్లో ఇంకా బాగా అనుకూలపడే అవకాశం ఉన్నది. దశమంలో కుజగ్రహం వక్రించి నీచంలో ఉండడం అనేది గతంలో మైనస్గా ఉండేది, ఇప్పుడు అది కొంత ఉపయోగపడే పరిస్థితికి మారి ఉన్నది. కనుక క్రమక్రమంగా అనుకూలతలే పెరుగుతున్నాయి. అలాగే గతంలో మనం చేసిన పనులకి కొంత గుర్తింపు, సాధారణమైన కీర్తి కలిగే అవకాశం ఉంటుంది. మనం చేసే ఖర్చులు, వ్యవహారాల్లో కూడా సాధారణమైన పరిస్థితి ఉంటుంది, మరీ అతిగా ఉండే పరిస్థితి అయితే ఉండదు. ఆరోగ్య పరిస్థితి బాగానే అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులందరికీ కూడా అనుకూలత కుదురుతుంది. అలాగే ఈ వారం ఈ తులారాశి వారికి మొత్తంగా చూడగా అన్ని రకాల విషయాల్లో కూడా అనుకూలతలు కొంత కొంత పెరిగి ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక స్వేచ్ఛ అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అలాగే కొత్త కొత్తగా నేర్చుకునే విషయాలన్నింటిలో కూడా కొంత అనుకూలత బాగానే పెరిగి ఉంటుంది. కాబట్టి ఈ ఈ వారం కొంత ఇట్లాంటి పరిస్థితి అనుసరించి కొంత జాగ్రత్తగా ముందడుగు వేయవచ్చని తెలుస్తుంది. ఇంకా మంచి శుభలక్షణాలు కలగడం కోసం ఈ తులారాశి వారు ఈ వారం గణపతి దేవుని ప్రార్థనా నమస్కారాలు చేసుకుంటే ఇంకా బాగా అనుకూలపడే అవకాశం కూడా ఉన్నది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.